హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మిస్టర్ నేతాస్ అఫీషియల్. ఈరోజు ముచ్చట ఏంటంటే సఖీ బోటిక్ అండ్ లేడీస్ టైలర్ అండి. మా వద్ద కంప్యూటర్ వర్క్స్ అండ్ మగ్గం వర్క్ చేయబడును. వీడియో వచ్చేసి మీకు చూపిస్తున్నాం ఫ్రెండ్స్, మీరు తొందర విజిట్ అవ్వండి. అడ్రస్ వచ్చేసి భీమేశ్వర టెంపుల్ స్ట్రీట్, గాయత్రి బ్యాంక్ పక్కన. విజిట్ అవ్వండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నా, కంపల్సరీ కాంటాక్ట్ అవ్వండి. ఓకే ఫ్రెండ్స్, వీరి వద్ద అయితే చాలా మోడల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మీరైతే చూడొచ్చు, సఖీ బోటిక్ ladies tailor and computer work and మగ్గం వర్క్ చూస్తున్నారు కదా. మీరు అయితే విజిట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Okay friends.